నెలలు అవుతుంది. పోయిన నెల 2 నెలల నుంచి ఈ ఇన్సులిన్ అనేది లేదు. నాకు 36 సంవత్సరాలు అవుతుంది. నాకు షుగర్ వచ్చి 36 సంవత్సరాలు అవుతుంది. నేను ఇవే వాడుతాన్నా. నాకు డబ్బు పరిస్థితి లేక, బయట కొనుక్కునే స్తోమత లేక నేను ఇక్కడనే కొనుక్కుంటున్నా. ఇప్పుడు 2 నెలల నుంచి ఇన్సులిన్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు. మాకు వస్తలేదు. గవర్నమెంట్ మాకు ఏది ఇవ్వలేదు, ఇంకా రాలేదు. మేమేం చేయాలని అంటున్నారు. దానికి వెళ్ళి ఎప్పుడు పోయినా కూడా రేపు మాపు ఇంకా 10 రోజులకు వస్తుంది అంటారు. కానీ మాకు ఇన్సులిన్ ఇవన్నీ ఇవ్వట్లేదు. నేను పొద్దుగాల 20, పొద్దుగాల 30, సాయంత్రం 20 వేసుకోవాలి. నేను డయాలసిస్ కిడ్నీ పేషెంట్ని.
మీ పేరు?
కొత్తపల్లి లక్ష్మణ్ నా పేరు. బెజ్జంకి మండలం, గ్రామం దాచారం, ఈ కరీంనగర్ జిల్లా
ఇది కరీంనగర్ civil hospital.
Civil hospital, Karimnagar జిల్లా సివిల్ హాస్పిటల్. నేను ఇక్కడనే డయాలసిస్ చేసుకుంటా. నేను గత 3 సంవత్సరాల నుంచి ఈయన చేసుకుంటున్నా. ఓకే, జర దయచేసి గవర్నమెంట్ ఏమైనా తక్షణం మాకు ఏదైనా పేద ప్రజలకి ఇంత సాయం చేయాలని కోరుకుంటున్నాం. డబ్బులకు ఇబ్బంది పడి కష్ట కష్టాలు పడుతున్నాం మేము. చివరికి మీకు చేయాలని గవర్నమెంట్ ఏదైనా చర్య తీసుకొని మా మీద శ్రద్ధతోటి చూపాలని కోరుకుంటున్నాను.
మీరు సూపరింటెండెంట్ ఆఫీస్ దగ్గర లేరు కదా?
సార్.
సూపరింటెండెంట్ ఆఫీస్ దగ్గర లేరు కదండి?
సూపరింటెండెంట్ ఆఫీస్ కదా సార్ ఇది. ఏంటిది? స్టోర్స్ సార్, ఇది మెడికల్ స్టోర్.
స్టోర్స్ మరి ఇక్కడ రండి అంటే ఇక్కడే ఉన్నా అంటారు.
ఒకసారి సార్ తోటి మాట్లాడండి.
ఇవ్వండి స్టోర్స్లో.
Sir, good morning sir.
Iqbal గారు, ఏంటంటే ఇన్సులిన్ లేదా?
లేదు సార్, మనకు స్టేట్ లైన్ లేదు. అది 30-70, 50-50 కూడా లేదు. స్టేట్ లెవెల్లోనే ప్రాబ్లం సార్ అది.
అప్పుడు ఇన్సులిన్ ఏ ఇన్సులిన్ లేదు.
లేదు సార్, లేదు.
ఆయన నెల రోజుల నుంచి వస్తున్నా అంటుండు.
అదే సార్, మీకు మనకు ఎక్స్పైర్డ్ అయ్యే వరకు ఉండే sir expiry date.
మే ఎండింగ్.
Okay okay.
ఇక తర్వాత మనకు మొత్తం స్టేట్ లెవెల్నే సప్లై లేదు. వాళ్ళు ఇంకా కాంట్రాక్ట్ ఇవ్వలేదట. పేపర్లో కూడా వచ్చింది, మొత్తం స్టేట్ లెవెల్లోనే
ఆహా.
ఇప్పుడు కూడా పేపర్ చూద్దామని ఫోన్ చేస్తున్నా.
ఇన్సులిన్ అది అది.
ఓకే ఓకే, మరి ఆయనకి ఇవ్వండి ఒకసారి చెప్తాను.
Okay sir.
Sir.
అన్న చెప్పారు కదండి, ఇప్పుడు మనకి అది గవర్నమెంట్ ఇష్యూ, మనం వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చి ఇస్తే మనకు సప్లై ఉంటుంది గవర్నమెంట్ నుంచి.
సార్.
అది లేకుంటే మీకు అదే నాకు మీకు ఒక్కళ్ళకి ఎందుకు ఇవ్వరా అని నాకు డౌట్ వచ్చి చేసిన ఆయన.
ఓకే సార్, ఇప్పుడు మరి ప్రాబ్లం ఏం సార్? ఇప్పుడు మేము షుగర్ పేషెంట్ కదా.
కరెక్టే అండి మీరు చెప్పేది.
ఇప్పుడు
ఇప్పుడు మరి గవర్నమెంట్ మీరే చెప్పండి, మరి ఇప్పుడు ఆడ సప్లై లేదు పైన మాకు ఒక డ్రగ్స్ ఇచ్చుకోండి, హాస్పిటల్లో గవర్నమెంట్ సప్లై చేయట్లేదని ఇవ్వండి, ఇవ్వండి, తప్పేముంది ఆడ?
మరి పేపర్కి ఇవ్వాలా దీని గురించి? ఓకే, ఎందుకంటే మిమ్మల్ని అడిగి నేను చేయాలనా అని చెప్పి నేను చేస్తున్నాను సార్ నేను.
అడగటం కాదు, మన ఒక్కళ్ళ దగ్గర అయితే ఒక్క మన ఇదిగో మన ఒక్కళ్ళ దగ్గరే అయితే మనం మీరు అన్నట్టు మేము ఏదో ఒకటి చేసేసి మేము వాళ్ళకి పైకి రాసి కానీ లేకపోతే మేము కొని కానీ ఉంటే సప్లై మేము ఇమీడియట్గా ఇస్తాం ఏదో ఒకటి.
ఎందుకన్నా అంటే ఇది కరెక్ట్ కాదు కదా. ఆ,
అక్కడ సప్లై లేనప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు మే నుంచి రావట్లేదు మనకి, మే వరకు ఇచ్చిండు, ఇప్పుడు జూన్ నుంచి లేదు.
ఆ, ఆ,
1 మంత్ నుంచి అన్ని ఆసుపత్రుల్లో ఇన్సులిన్ లభ్యం లేదని ఇవ్వండి పేపర్లో. ఏమన్నా
అదే అదే ఎందుకనంటే
షుగర్ రోగులంతా ఇబ్బంది పడతారు కదా గవర్నమెంట్లో ఇట్లా లేదని ఇవ్వండి.
అందుకే కదా. అందుకే కదా సార్. అట్లా ఎందుకంటే మిమ్మల్ని అడగంది మేము చేయడం కరెక్ట్ కాదు కదా అన్న అని చెప్పేసి నేను చెప్తాను.
అది కరెక్టే కానీ మనం మనది ఏంటంటే ఇప్పుడు మనం ఉంటే ఖచ్చితంగా నేను నా పేషెంట్లకి అయితే ఏదైనా సరే నేను బాధపడి ఇస్తా అండి.
ఉమ్,
కానీ లేనప్పుడు మనం దాన్ని మనం ఏం చేయలేము కదా.
ఉమ్.
అది మీరు కూడా అర్థం చేసుకోండి అది. ఓకేనా? వస్తే మీకు ఆ నెంబర్ ఇవ్వండి, అంతకాదు మీకు ఫోన్ చేస్తారు వాళ్ళు.
సరే, ఓకే.
మీకు వస్తే ఉంటే మీకు ఇమ్మీడియట్గా వస్తుంది, వస్తే మీకు కాల్ చేసి ఇవ్వమని చెప్తా.
నా నెంబర్ సార్ దగ్గర కూడా ఉన్నా సార్. ఓకే సార్. ఇది నాదే సార్ నెంబరు, కామారపు నరహరి స్వామి నా పేరు సార్ నాది.
నరహరి స్వామి గారు, నేను రాగానే మీకు నేనే ఇన్ఫార్మ్ చేస్తా. ఓకేనా ఇక్బాల్ గారు?
ఎన్ని రోజులు పడుతుంది అందాజ?
అది ఇంకా మనం గవర్నమెంట్ కదా, మరి ఎప్పుడు అనేది మనం తెలీదు. రాగానే చేస్తాం మేము మీకైతే కాల్. ఓకేనా?
Okay sir.
Okay.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.